కార్తీక మాసం ఇప్పటికీ మనం ఎందుకు పాటిస్తామో మీకు తెలుసా? తెలియకపోతే ఈ వీడియో వాచ్ చేయండి. కార్తీక మాసాల్లో దీపాలు ఎందుకు వెలిగిస్తామో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? పురాణాలు పురాణాల్లో
అత్యంత ప్రాముఖ్యతగా పాతికిపోయాయి.
మరియు అపారమైన ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను కలిగి ఉన్నాయి. ఈ పవిత్ర మాసాన్ని వివరించే మూడు కొన్ని పురాతనమైన కథలు ఉన్నాయి. ఈ వీడియోలో ఆ కథల ద్వారాగా కార్తీక మాసం విలువల గురించి మీకు చెప్పబోతున్నాను. శివుడు, రాక్షసుడు మరియు త్రిపురాసురుడు. కొన్ని కాలాల కిందట త్రిపురాసురుడు అనే రాక్షసుడు మూడు తేలియాడే నగరాల మీద నుంచి భూ ప్రపంచాన్ని భయపెట్టేవాడంట. అలాగని పురాణాలు మనకు చెప్తున్నాయి. అలా ఆ రాక్షసుని బాధలు పడలేని మన దేవతలు అందరూ కలిసి శివుణ్ణి కలిశారంట. అలా శివుడు అలా ఆ రాక్షసుడు చీకటి ప్రాంతాన్ని మన శివుడు రాక్షసుని హతమార్చిన తర్వాత అలా చీకటి ప్రాంతాన్ని దేవతలందరూ కలిసి దీపా ప్రాంతాలతో అత్యంత కళాఖండంగా వివరించారంట. ఆ రోజు నుంచే మన ఈ కార్తీక మాసాన్ని జరుపుకుంటాం. మన పురాణాలు ఇంకొన్ని కథల వల్ల కార్తీక మాసం జరుపు.